బాగానే ఉంది, ఎటువంటి కంటామినేషన్. ఈరోజు రిపోర్ట్ ఏమని వచ్చిందండి? ఎంత దురదృష్టకరం అంటే ఫీకల్ మ్యాటర్ అంటే మలం కలిసినటువంటి వాటరు వల్ల కలుషితం అయ్యింది, దానివల్ల హెపటైటిస్ ఏ అనేది వచ్చింది. సింపుల్గా హెపటైటిస్ ఏ ఎలా వస్తుంది అని అంటే వాటర్ కంటామినేషన్, మేజర్ ఇది వాటర్ కంటామినేషన్. ఆ వాటర్ బాగానే ఉంది, వాటర్ బాగానే ఉంది అని చెప్పేసి సింపుల్గా చెప్పేశారు. ఎంత మొద్దు నిద్రలో మొద్దు నిద్ర మొద్దు నిద్రలో ఈ ప్రభుత్వం ఉంది అని అంటే మేము వెలుగులో తెచ్చే వరకు ప్రభుత్వం స్పందించదు. మేము ఇక్కడ నుంచి కేజీహెచ్ కేజీహెచ్ నుంచి ఇక్కడికి మేము తిరుగుతుంటే ఎప్పుడో ఐదో తారీఖు స్పందిస్తారండి. ఒకటో తారీఖున ఇన్సిడెంట్ బయటకు వస్తే మంత్రి గారు. మీకు స్థానిక ఎమ్మెల్యే గురించి అయితే చెప్పుకోకర్లేదు. అచ్చెన్నాయుడు గారు అంటే వాళ్ళ మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు వచ్చారు కాబట్టి వచ్చారు ఒకటి. ఇన్ఛార్జ్ మంత్రి గారు అలాగే జిల్లా మంత్రి గారు వచ్చారు కాబట్టి ఏరియా హాస్పిటల్కి వెళ్ళారు. అలాగే పాలకొండ జనసేన ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి బాధితుల ఇంటికి వెళ్ళారు. మంత్రులు అక్కడ పక్కన ఉన్నటువంటి ఆ పక్క కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులు వచ్చారు కానీ వాళ్ళు వస్తే ఈవిడ వెళ్ళారు. పైగా ఏమంటారని అంటే రాజకీయాలు మాట్లాడుతున్నాం అంటారు. నేను ఈ అంశానికే కన్ఫైన్ ఉన్నాను కాబట్టి రాజకీయాలు ఎక్కువ మాట్లాడను. నేను రాజకీయం మాట్లాడి ఈ అంశము ఇదయ్యి పిల్లలందరూ చక్కగా ఈ అంశం నుంచి ఈ పాండమిక్ నుంచి బయటపడ్డాక అప్పుడు రాజకీయం స్టార్ట్ అవుద్ది. అప్పుడు చెప్తాను మీ సంగతి, మంత్రి గారి సంగతి, మీ లోపాలు, మీ అవినీతి, మీ అక్రమాలు అవన్నీ అప్పుడు మాట్లాడుకుందాం. ఎంత నిర్లక్ష్యం అంటే ప్రభుత్వ నిర్లక్ష్యంతో పాటు ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారంటే, మంత్రి గారు మాట్లాడుతూ మట్టి ఖర్చులు ఐదు వేలు ఇస్తాం అని ఆవిడ మాటలు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈవిడేం మాట్లాడతారనంటే పుష్పశ్రీవాణి వల్లే ఇద్దరు చనిపోయారట. అంటే అమ్మా నువ్వు అసమర్థురాలివి, నువ్వు ఒక అజ్ఞానివి, నువ్వు ఎమ్మెల్యేగా వేస్ట్ అని నేను చెప్పాను అనుకోండి, ఆవిడ ఓడిపోయింది కాబట్టి చెప్తున్నా అంటారు. నీకు నువ్వే చెప్పుకోవాలి కదా నువ్వు అజ్ఞానమని, కాబట్టి చెప్తున్నావు. రెండు వేల రెండు వేల పదిహేడులో కంప్లీట్ అయింది స్కూలు. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో మేము ఆ స్కూల్ని షిఫ్ట్ చేయడం జరిగింది. మొన్న విజిట్కి వచ్చినప్పుడు అక్కడ ఎవరో ఒక లెక్చరరు, I think Tavit Naidu, ఆయన చెప్పాడని చెప్పి స్కూల్ మేము వద్దన్నా షిఫ్ట్ చేస్తారని ఆయన చెప్పాడని ఆ రోజు నుంచి అది పట్టుకున్నావు నువ్వు. ఒక మాట ఒక ఒక స్టేట్మెంట్ మనం ఇచ్చేటప్పుడు దాని హిస్టరీ తీసుకోవాలా. అసలు స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అయింది, దానికి జీవో ఎప్పుడు వచ్చింది, ఆ బిల్డింగ్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యి, ఎప్పుడు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చింది, ఎప్పుడు టెక్నికల్ శాంక్షన్ వచ్చింది, ఎప్పుడు అగ్రిమెంట్ అయింది, బిల్డింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు కంప్లీట్ అయింది, స్కూల్ ఎప్పుడు షిఫ్ట్ చేశారు అన్నది తెలుసుకొని మాట్లాడాలి. ఆ స్కూల్ రెండు వేల మూడులో రెసిడెన్షియల్ స్కూల్గా రెసిడెన్షియల్ స్కూల్ అనేది శాంక్షన్ రెండు వేల మూడులో, రెండు వేల మూడు రేగిళ్ళలో, రెండు వేల పదకొండు పార్వతీపురం షిఫ్ట్ అయింది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ స్టూడెంట్స్ అనే వాళ్ళని ఇక్కడికి షిఫ్ట్ చేయకపోతే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతుంటే పేరెంట్స్ గోల పెడితే లెక్చరర్స్ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వద్దనొచ్చు, ఎందుకంటే వాళ్ళకి పార్వతీపురం విడిచిపెట్టి ఇక్కడికి రావడం ఇష్టం ఉండదు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ అక్కడ సెటిల్ అయ్యారు కాబట్టి, మన పిల్లల క్షేమము మన గిరిజన పిల్లల క్షేమం వాళ్ళకి అవసరం లేదు కాబట్టి వాళ్ళు షిఫ్ట్ చేయొద్దని చెప్పారు, గోల పెట్టారు, నిజమే. కానీ ఆరేళ్ల క్రితం షిఫ్ట్ చేసినటువంటి స్కూల్ కి మీరు బాధ్యులు అని చెప్పడం నిజంగా సిగ్గుచేటు.